ఓం సాయిరామ్. సమర్థ సద్గురు శ్రీ సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ కూడా నా నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? ఆ సాయినాథుని కృపా కటాక్షాలు మన అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు ఆ బాబా గారు ఏం సందేశం చెప్పబోతున్నారు అంటే కనుక, ఈరోజు బాబా గారు చెప్పబోయే సందేశం ఏంటి అంటే, కొన్ని వేల మంది జీవితాలు నిలబెట్టిన రాళ్ళ ఉప్పు పరిహారం అయితే చెప్తున్నారండి. ఇది కేవలం మూడు రోజుల్లోనే నీ కలని నెరవేరుస్తుంది. నిర్లక్ష్యం చేయకుండా నేను చెప్పినట్లుగా నడుచుకో తల్లి అని చెప్పి బాబాగారు ఈరోజు మన అందరి కోసం ఒక చక్కటి సందేశంతో పాటు శుక్రవారం నాడు రాళ్ళ ఉప్పు పరిహారం అయితే చేసుకోవాలి. శుక్రవారం నాడు ప్రత్యేకంగా రాళ్ళ ఉప్పు పరిహారాన్ని మీరు ప్రయత్నం చేశారు అంటే ఎవరింట్లోనైనా సరే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారందరూ కూడాను, అప్పుల బాధలతో ఇబ్బంది పడుతున్న వారందరూ కూడా, ఇంకా డబ్బు సమస్య, అలాగే ముఖ్యంగా డబ్బు లేని కొరత బాగా మిమ్మల్ని పట్టి పీడిస్తూ ఉన్న సమయం, అలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా ప్రతి ఒక్కరూ కూడాను ఒకే ఒక్క ఆయుధం డబ్బు కదండి. ఈ డబ్బు లేకపోతేనే ఎన్నో సమస్యల్ని ఎదుర్కొంటూ ఉంటాము, డబ్బు ఎదుర్కొంటూ ఉంటాం. మరి ఈ రాళ్ళ ఉప్పు పరిహారం ప్రత్యేకంగా చేయాలి, మీ సమస్య తీరిపోవాలి, మీ కల నెరవేరాలి అంటే, ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోవాలి అంటే దీన్ని మీరు గుట్టుగా చేయాలి. ఈరోజు ఈ పరిహారం ఎలా చేయాలో నీకు ఈ వీడియో ద్వారా మీకు నేను తెలియజేస్తాను. తప్పకుండా శుక్రవారం నాడు మాత్రమే ఈ వీ ఈ వీడియోలో చూసినట్టుగా కూడా ఆచరించాలి. రాత్రి పడుకునే లోపు ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఒకవేళ కుదరలేదు అనుకుంటే మంగళవారం నాడైనా చేయొచ్చు, శుక్రవారం నాడైనా మొదలు పెట్టవచ్చు. నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంగా నన్ను ఏది కోరుకున్నా అది నీకు చేరవేస్తాను. అందులో ఎటువంటి సందేహం కూడాను పెట్టుకోవద్దు. సాయి అని పిలిచి చూడు, ఓయి అని పలుకుతాను అని బాబాగారు ఎప్పుడు అంటూ ఉంటారు, శరణు వేడుకుంటూ ఉంటారు కదా తల్లి. కంటికి రెప్పలాగా నిన్ను కాపాడుతాను తల్లి ఎప్పుడూ కూడాను. ఎవరైనా వారి భారాన్ని పరిపూర్ణ విశ్వాసంతో నా పైన ఉంచితేనే కదా దానిని నేనే భరిస్తూ వారిని కాపాడుతూ వస్తాను అని బాబాగారు అయితే మనందరికీ కూడాను ఎంతో ధైర్యాన్ని అయితే ఇస్తున్నారండి. ఎంతోమంది నన్ను నిందిస్తూనే వారి జీవితకాలాన్ని వృధా చేసుకుంటున్నారు తల్లి. జీవితం అనేది చాలా చిన్నది, నీకు ఎన్నో గుణపాఠాలను నేర్పిస్తుంది. నేనున్నానని నువ్వు నన్ను నమ్మితే చాలు, నేను నీతోనే ఉంటాను. నీలో ధైర్యాన్ని నిన్ను ముందుకు నడిపిస్తూ ఉంటాను. ఎవ్వరికి ఎప్పుడూ భయపడద్దు, అందరితో కూడాను ప్రేమగా గౌరవంగా బ్రతుకు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది.
నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీకు జీవితం అవుతుంది. నీకు వ్యతిరేకంగా దృక్పత్యాలు చేయువారిపై నుండి కూడా మండిపడవద్దు. షిరిడీ సాయి నిరంతరం నిన్ను రక్షిస్తున్నాడన్న నమ్మకంతోనే ప్రశాంతంగా ఉంటే చాలు. ఎవ్వరి తప్పులు వారినే బాధిస్తాయి. ఈరోజు నిన్ను బాధించిన వారు రేపటి రోజున వారి జీవితంలో వారు అనుభవిస్తారు. ఒకవేళ నీ సంతోషానికి కారణమైన వారు నీ చుట్టూ ఉన్నవారు అనుకో, అప్పుడు నీకంటే అదృష్టవంతులు ఇంకెవ్వరూ ఉండలేరు కూడాను. ఎవరి గురించి కూడాను చెడుగా మాట్లాడొద్దు. నిరంతరం నీ గురించే ఆలోచించు. నీ గురించి ఏ ఎవరైనా చెడుగా మాట్లాడితే స్పందించవద్దు. ఆ మాటలు నీకేమీ గుచ్చుకోవు. ఎవరు చేసిన పాపానికి వారే ఫలితాన్ని అయితే అనుభవిస్తారు. నువ్వు చేసిన దానికి నువ్వే అనుభవించాలి, ఇంకొకరు అనుభవించరు కదా. ఇదే ఆనంద మార్గం అవుతుంది కూడాను. జీవితంలో అహంకారాన్ని ఎప్పటికీ నువ్వు పోగొట్టుకోవాలి. ఎప్పుడైతే అహంకారం లేకుండా ఉంటుందో నీకు నాకు మధ్య అడ్డగోడ కూడా తొలగిపోతుంది. అప్పుడు మన ఇద్దరం ఒకటే అవుతాం. వదిలేస్తానేమో, దయచేసి మీరే నా చెయ్యి పట్టుకోండి బాబా, అప్పుడు మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ నా చెయ్యి వదలరు కదా అని నా బిడ్డ అడుగుతూ ఉంటుంది. తల్లి, నీ చెయ్యిని నేను ఎప్పుడో పట్టుకున్నాను. నువ్వే నా నుండి దూరం కావాలని చూస్తున్నావు. నా పైన అనవసరంగా నిందలు వేస్తున్నావు. నీ కోరిక తీరలేదని ఆ విషయంలోని బాధపడుతూ ఉంటున్నావు. ప్రతి క్షణం కూడా దాని గురించి ఆలోచిస్తూ నా ముందు ఎప్పుడూ ఏదో ఒకటి చెప్తూనే ఉంటున్నావు. తప్పకుండా నీ కోరికను తీరుస్తాను నేను. నీ ప్రార్థనల్ని వినడం లేదని అనుకోవద్దు. నీ ప్రార్థనలు వింటున్నాను. ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. ప్రతిరోజు కూడా నీ ప్రార్థనలు వింటున్నాను. నేను నీ ప్రార్థనలన్నింటినీ కూడా మంజూరు చేస్తాను. కానీ నువ్వు ఎప్పుడూ శ్రద్ధ సబూరితో ఓపికగా ఉండాలి. ఆత్మను తెలుసుకోవడానికి జ్ఞానం కావాలి తల్లి. జ్ఞానం దొరకడానికి ధ్యానం చేయాలి. అదే ఆత్మ గురించి ఒకే మనసుతో ఆలోచించడమే ధ్యానం అవుతుంది. అదే మనసుకి శాంతిని తృప్తిని కూడాను కలిగిస్తుంది. తల్లి, గుణం ఎప్పుడైనా గుడ్డిదైతే ఆలోచనలు కూడా అవిటివిలాగే కనిపిస్తాయి. నువ్వు ఎన్ని పూజలు పునస్కారాలు చేసినా కూడాను దేవుడు నిన్ను మెచ్చడు. గుణం ఎప్పుడూ కూడా గర్వంలా ఉండాలి, గొప్పగా బ్రతకాలి, ఆలోచనలు ఎంతో గొప్పవిగా ఉండాలి. అప్పుడు నువ్వు పూజలు చేసినా చేయకపోయినా భగవంతుడి నామస్మరణ చేస్తే చాలు, నువ్వు ఉన్నత స్థాయిలో ఉంటావు. ఎన్ని నీళ్లు పోసినా ఎడారిలో మొక్కలు పెంచలేము కదా. ఎన్ని జన్మలెత్తినా, ఎంత పాపం ఒడిగట్టినా కూడాను, ఎంత పాప సేవ చేసినా కూడాను తల్లిదండ్రుల రుణం మాత్రం నువ్వు ఎప్పటికీ కూడా తీర్చుకోలేవు.
తల్లి, గుడిలో ఉన్న హుండీలో ఉన్న డబ్బులు వేయటం కన్నా గుడి బయట ఉన్న యాచకుడికి పది రూపాయలు ఇచ్చి చూడు, నువ్వే అతడికి దేవుడిలా కనిపిస్తావు. దేవుడు ఎక్కడో లేడు, ఒక మనిషి రూపంలో నీ చుట్టూ తిరుగుతూ ఉన్నాడు. నువ్వు ఎవ్వరికి ఏ విధంగా సహాయపడతావు అని ఎదురు చూస్తున్నావో, నీ కర్మఫలాన్ని తగ్గించాలని చూస్తున్నావు. తల్లి, ఎప్పుడూ కూడా నీకు కష్టం కలిగితే, ఇష్టం లేని సంఘటనలు జరిగినా కూడా ఇదంతా నీ మనసుకి శిక్షణ ఇవ్వటానికి, శరీరం మరణించిన తర్వాత ఏదైతే నీతో వస్తుందో దానిని మాత్రమే పవిత్రం చేయటానికి, దానిని పద్ధతిలో పెట్టడానికి భగవంతుడు చేసే సంకల్పమే కానీ నీ మీద ఇష్టం లేక కాదు, నిన్ను బాధ పెట్టాలని కాదు. బంగారాన్ని మంటలో వేసి ఎలా పవిత్రం చేస్తారో అలా నిన్ను ఇంకా ఎక్కువ పవిత్రం చేయడానికే ఆ భగవంతుడు అలా చేస్తాడు. ఏది ఎలా జరగాలో అలాగే జరుగుతుంది. దానిని మనం అంగీకరించలేక ఆలోచించి ఆలోచించి మనమే ఎన్నో సమస్యలను ఏర్పరచుకుంటూ ఉంటాము. ఎంతో ఒత్తిడిని, అలజడిని ఏర్పరచుకుంటాము. వీటన్నింటినీ వదిలి అన్నింటినీ కూడా అంగీకరిస్తూ మన ఎదుట ఏ పని అయితే ఉందో దానిని మనస్ఫూర్తిగా చేస్తూ, ఎవరి స్వేచ్ఛ వారికి ఇస్తూ, ప్రతి ఒక్కరిని కూడా గౌరవిస్తూ, ఆలోచనలు లేకుండా ప్రశాంతంగా ఉంటే ఇది నీకు ఆధ్యాత్మికంగా మారుతుంది. కొన్ని జన్మల నుండి కూడా వాసన బలము తరుముతు తరుముకు వస్తూ ఉంటుంది. శరీరం వదిలిపెట్టేసిన మనసు అదే కాబట్టి ఆ వాసన జీవుణ్ణి పట్టుకుంటుంది. దీనిని అధిగమించడానికి వీలుగా ఈశ్వరుడు ఒక్క మనుష్య జన్మలో మాత్రమే మనకు బుద్ధిని ఇచ్చాడు. ఇతర ప్రాణులకు బుద్ధి లేదు. బుద్ధి అనగా మీ వాసన బ బలములను గెలిచే ప్రయత్నమును మీరు చేయుట. ఇది భగవంతుని యొక్క రక్ష మనకు ఏ విధంగా అందిస్తున్నాడు అంటే, జీవితంలో ఒక గుణపాఠం ఇచ్చినప్పుడు దాని నుండి పొందే అనుభవమే అది భగవంతుడు ఇచ్చిన శిక్ష. తల్లి, నువ్వు ప్రతీదీ కూడాను భగవంతుడు చెప్పినప్పుడు ఏ విధంగా అయితే మనకి ఎప్పుడూ కూడా నువ్వు ఎక్కడున్నా ఏం చేస్తున్నా నీ లోపల వెలుపల ఎప్పుడూ నీతోనే ఉంటాను అనుభవం, అది భగవంతుడు మనకి ఇచ్చిన శిక్ష. నువ్వు నిజంగా చెప్పాలి తల్లి, నువ్వు స్వేచ్ఛగా చేస్తున్నట్టు కనబడే కర్మ వ్యవహారం అంతా కూడా నిజానికి భగవంతుని యొక్క ఆజ్ఞానుసారమే జరుగుతుంది. భగవంతుని చేతిలో నీ ఒక పనిముట్టుగా ఉండు. ప్రతి దానిని కూడా నా కర్మ, నా ప్రా ప్రారాబ్ధం అంటూ నేను ఎత్తిన వేసుకోవద్దు. బాహ్యంలో కర్మచారణ ఉండాలి, అంతరంలో భ భగవద్దీక్ష అనే ఉండాలి. పూజ చేసేటప్పుడు ఎప్పుడూ కూడా శరీరం చేత జపం, వాక్కు చేత ధ్యానం, మనస్సు చేత చేయబడుతూ ఉంటాయి ఇవన్నీ కూడా. పూజ చేసేటప్పుడు జపం కంటే ధ్యానం ఎంతో ఉత్తమమైనది కూడాను. కాబట్టి ఉపవాసం చేస్తూ భోజనాన్ని ధ్యానించటం కంటే భోజనం చేసి భగవంతుణ్ణి ధ్యానించటం ఎంతో ఉత్తమం. ఏ శక్తి అయితే నిన్ను స్పందించిందో ఆ శక్తే నువ్వు చేయవలసిన పనులన్నీ కూడాను చేసేలాగా చేస్తుంది. అహంకారానికి ఎప్పుడూ కూడా ఉనికి లేదు. నువ్వు తీవ్రంగా విచారిస్తే అసలు పొందవలసింది ఏమీ లేదని తెలుస్తుంది. నియమించడానికి మనసంటూ లేదని తెలుసుకోవాలి. అసలు నీ ప్రయత్నమే లేదని గ్రహిస్తావు తల్లి. మనసు మనసు నుంచి వచ్చే అన్ని ఆలోచనల్లోకి నేను తనే నేను అనే తలంపే మొ మొదటిది. ఇది లేచిన తర్వాతనే ఇతర తలంపులన్నీ కూడాను వస్తాయి. కాబట్టి యథార్థంగా ఉండే ఎక్కడైనా నిర్భయంగా ఉండొచ్చు. వేషం వేస్తే ఎప్పుడూ కూడా ఎవరు పట్టుకుంటారోనని మన మన మనసు మనకే శత్రువుగా బాధిస్తూ ఉంటుంది. కాబట్టి నువ్వు నీలా బ్రతకడం, జ్ఞానాన్ని పెంపొందించుకోవటం అలవాటు చేసుకొని భక్తులకు అనుగ్రహించినట్లు దైవం పర్వతాన్ని అలంబనంగా చేసుకొని భక్తులను అనుగ్రహిస్తూ ఉండాలి. ఆ దివ్య శరీరమే భగవంతుడు, ఆ దివ్య పర్వతమే ఆ పరమాత్ముని యొక్క నివాసం తండ్రి. సంపాదనను సులభంగా అనుభవించడానికి కొడుకుకి స్వతంత్రయం దొరుకుతుంది. కానీ అదే స్వతంత్రయం కొడుకు సంపాదించేటప్పుడు తండ్రికి దొరకటం లేదు. ఈ ప్రపంచంలో తల్లిదండ్రులు బిడ్డలకు బరువైపోతున్నారు. అదే తల్లిదండ్రులకు బిడ్డలు ఎప్పటికీ బరువు కారు. కాబట్టి తల్లి, నువ్వు నీ తల్లిదండ్రుల్ని ఉన్నంతకాలం కూడా వారిని ఆనందపరిచే విధంగా బ్రతకాలి. అంతేకాని వారిని ఎప్పటికీ కూడా బాధ పెట్టద్దు. ఉన్నవారి విలువ ఎప్పటికీ తెలియదు. అదే లేనివారి విలువ వారు లేనప్పుడు తలుచుకొని బాధపడుతూ ఉంటారు తల్లి. నీకు ఆర్థిక ఇబ్బందులే కాదు, నీ ఇంట్లో ముందుగా నీ ఆలోచన విధానాన్ని కూడా మార్చుకోవాలి. నీ ఇంట్లో నెగిటివిటీ అంటే నకారాత్మక శక్తి ఉంది. అందుకు దానివల్లనే నువ్వు దానిని ముందు దూరం చేసుకోవాలి. అప్పుడు నీ జ్ఞానం అనేది పెరుగుతుంది. నీ ఆలోచనలు కూడా మారిపోతాయి. నీ ఇంట్లో కూడా వాతావరణం సానుకూలంగా మారుతుంది తల్లి. గురువు నేర్పేది పాఠం, బ్రతుకు నేర్పేది అనుభవ పాఠం. అలాగే మనకి శత్రువులు నేర్పించేది మాత్రం గుణపాఠమే అవుతుంది. ఎప్పుడైనా సరే గురువు నేర్పిన పాఠం శ్రద్ధగా విన్నవారికి జీవిత పాఠం చక్కగా బోధపడుతుంది. ఈ సాయి చెప్పేది నీ జీవితానికి ఎంతో ఉపయోగపడుతుంది. నీ చుట్టూ నిన్ను బాధ పెట్టేవారు ఉన్నా కూడాను నువ్వు ఉన్నత స్థాయికి ఎదగాలి అంటే నిన్ను చూసి ఓర్వలేని వారు ఎప్పటికైనా వారు అలాగే ఉండిపోతారు. వారు నీ స్థాయికి ఎప్పటికీ చేరుకోలేరు. స్థాయిని చూసి స్నేహం చేసేవారి కంటే మనసును చూసి స్నేహం చేసేవారే నిజమైన మిత్రులు. కాబట్టి తల్లి, స్నేహం అనే ముసుగులో నిన్ను ఎవరైనా బాధ పెట్టినా, నిన్ను మోసం చేసినా ఆ భగవంతుడు అన్నీ చూసుకుంటాడు. ఎంతటి వారైనా సరే ధర్మ మార్గాన్ని తప్పితే కీడు మాత్రం తప్పదు. కర్ణుడు అత్యంత బలశాలి అయినా సరే ధర్మాన్ని తప్పి కురుక్షేత్రంలో హతమయ్యాడు. ఇది భగవద్గీతలో మనం చదువుకున్నాం కదా. అలాగే కాలమే అన్నింటికీ సమాధానం చెబుతుంది. నువ్వు చేసిన పూజలకి ప్రతిఫలం ఇచ్చిన దేవుడు నువ్వు చేసిన పాపాలకి కూడా ప్రతిఫలం ఇచ్చే తీరుతాడని కదా అనుకుంటూ ఉంటావు. ఈరోజు ఒకరి ఒకరి నుండి నువ్వు మోసపోయావు అని అంటున్నావే, డబ్బు విషయంలో కానీ ఇంకేదైనా సరే, స్నేహం విలువైనా సరే, ఏదైనా నువ్వు పోగొట్టుకున్నావు అంటే కేవలం అది కర్మానుసారంగా నడిచుంటుందే తప్ప కర్మ ఎవ్వరినీ విడిచిపెట్టదు, వదిలిపెట్టదు. తల్లి, నీ జీవితంలో డబ్బే ప్రధానం అని అనుకుంటే తప్పకుండా నేను సహాయం చేస్తాను. ఈరోజు నీ క నీ కలని నెరవేర్చే బాధ్యత ఈ సాయిది. ఎందుకంటే నీకోసమే నువ్వు పడుతున్న బాధలను చూసి పరిహారం అనేది తీసుకొచ్చారు తల్లి. తప్పకుండా నువ్వు వెంటనే ప్రయత్నం అయితే చేసి చూడు. రాళ్ళ ఉప్పు రాళ్ళ ఉప్పు ప్రతి ఒక్కరి ఇంట్లో కూడాను ఉంటుంది. అది పెద్దగా ఖరీదు కూడా కాదు. రాళ్ళ ఉప్పు ఖరీదు ఇరవై రూపాయల వరకు ఉంటుంది. అది తీసుకొని శుక్రవారం లేదా మంగళవారం నాడు లేదా ఆదివారం నాడైనా ప్రయత్నం చేయొచ్చు. ఇంకా అమావాస్య, పౌర్ణమి రోజుల్లో కూడా ఈ రాళ్ళ ఉప్పు పరిహారాలను నువ్వు చేసుకోవచ్చు. చక్కగా ఈ శుక్రవారం నాడు రాత్రి పడుకునే ముందు రాళ్ళ ఉప్పుతో ఈ చిన్న పరిహారాన్ని చేయి. ముందుగా రాళ్ళ ఉప్పు తీసుకొని ఒక బౌల్లో వేసుకొని దానిని పూజా మందిరంలో లక్ష్మీ పటం ముందు ఉంచుకోవాలి. అలా పెట్టుకొని దాని మీద ఏడు లవంగాలు పెట్టి దాని మీద ఒక చిన్న మట్టి దీపం పెట్టి ఆ దీపారాధన చేయండి. అందులో ఒక్క రూపాయి లేదా రెండు రూపాయలు బిళ్ళను వేసి దీపారాధన చేసి ఆ తల్లితో మీ సమస్యల్ని చెప్పుకోండి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవాలని ఆ తల్లితో వేడుకోండి. రాళ్ళ ఉప్పు దీపం నీకున్న ఆర్థిక ఇబ్బందులన్నింటినీ కూడాను తొలగిస్తుంది తల్లి. ప్రతిరోజు కూడా నువ్వు పడుకునే ముందు ఒక చిన్న బౌల్లో ఉప్పు పెట్టుకుని పడుకో. పక్కన అలా ఉంచి పడుకుంటే ఏదైనా నకారాత్మక శక్తి ఉంటే నీ ఇంట్లో నుంచి దూరం అవుతుంది. దానిని ఉదయం లేవగానే ఎక్కడైనా పారే నీటిలో వదిలేసేయ్, లేదంటే చెట్టు మొదట్లో వేసేయాలి. ఈ విధంగా ప్రతిరోజు చేస్తూ ఉండు. ఇంకా నువ్వు స్నానం చేసే నీటిలో కొద్దిగా ఉప్పు వేసుకో. అలాగే ఇల్లు తుడిచేటప్పుడు కూడా కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసుకొని తుడిచినట్లయితే ఇంట్లో ఉన్న నకారాత్మక శక్తి దూరం అవుతుంది. ప్రతిరోజు ఇలా చేస్తూ ఉండాలి. అలాగే అమావాస్య, పౌర్ణిమల రోజు రాళ్ళ ఉప్పుని కొద్దిగా మట్టి ప్రమిదలో వేసి దానిపైన ఒక నిమ్మకాయని తీసు నిమ్మకాయని తీసుకుని రెండు భాగాలుగా చేసి ఒక భాగానికి పసుపు, ఒక భాగానికి కుంకుమ చక్కగా రాసిన తర్వాత మీ గుమ్మానికి అటువైపు ఇటువైపు ఉంచాలి. ఈ విధంగా అమావాస్య రోజు లేదా అలాగే పౌర్ణమి రోజున చేయొచ్చు. మీ ఇంట్లో ప్రతినిత్యం ఉప్పు దీపారాధన చేస్తే మరీ మంచిదవుతుంది. కాలం కలిసి రాకపోతే జీవితంలో ఎన్ని సమస్యలైనా మీకు పెద్దవిగానే కనిపిస్తూ ఉంటాయి తల్లి. ప్రతిరోజు ఇంటి యజమాని బ్రహ్మ ముహూర్తంలోనే లేచి మీ ఇంటి దైవాన్ని, మీ ఇంటి ఇలవేల్పులను ఆరాధించినట్లయితే జీవితంలో మీ కుటుంబం ఉన్నత స్థాయిలో నిలబడుతుంది. ఇంటి నుండి బయటకు వెళ్ళే సమయంలో నుదుటిన కాస్త కుంకుమ బొట్టు పెట్టుకోండి, లేదంటే విభూదినైనా ధరిస్తే నరదోషాలు తొలగిపోతాయి, సకల శుభాలు కూడా ప్రాప్తిస్తూ ఉంటాయి. ప్రతి శుక్రవారం నాడు లక్ష్మీ గణపతిని పూజించి ఎర్రని పూలను సమర్పించి నైవేద్యంగా కొన్ని ద్రాక్ష పళ్ళుని కానీ అలాగే దానిమ్మ పళ్ళని కానీ పెట్టి మీరు పూజ చేసుకున్నట్లయితే అభివృద్ధి చెందుతారు. జీవితంలో ఆర్థికంగా ప్రతిరోజు కూడా నిద్రించే ముందు గురు చరిత్రలోని ఒక అధ్యయనాన్ని కనీసం ఒకటంటే ఒక అధ్యయనాన్ని పారాయణం చేసి చూడండి. ఎల్లకాలం కూడా మీరు ఆరోగ్యంగా ఉంటారు. ఉదయం లేచిన వెంటనే మీ అరచేతిని చూసుకొని భగవంతుణ్ణి తలుచుకోండి. మీ మనసుని లగ్నమై చేస్తే చేసే ఏ పనైనా సరే మిమ్మల్ని ఉన్నత స్థాయిలోనే ఉంచుతుంది తల్లి. నువ్వు చేసే పని ఏదైనా సరే ధర్మబద్ధంగా ఉన్నదైతే ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా నీకు వెన్నంటే ఉంటాడు. ఈ సాయి చెప్పిందే చేస్తాడు తల్లి. ఈ సాయి చెప్పింది అర్థం చేసుకొని ఆచరించాలి. నువ్వు కోరుకున్నది నిజమవుతుంది, నీ కల కూడా నెరవేరుతుంది. ఎన్నో రోజులుగా అడుగుతున్న కోరిక నెరవేరుతుంది. ముందు ఇలాంటి చిన్న చిన్న విషయాలలో కాస్త జాగ్రత్తగా ఉండి నీ ఇంట్లో ఎలాంటి కష్టము రాకుండా కాపాడుకో అని చెప్పి బాబాగారు ఇలాంటి సందేశం మనకు అందించారండి. ఈ సందేశం మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని అయితే కామెంట్ చేయండి. రేపటి సాయి వాక్కుతో మళ్ళీ కలుద్దాం. సర్వే జన సుఖినో భవంతు. Thank you for watching.